South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీరు చేసిన దాంట్లో అలాంటి సినిమా ఉందనుకుంటున్నారా? ఏది ఉంటే ఏది?
నేను చేసిన దాంట్లో నాకు ఎక్కువ పేరు తెచ్చినవి, రైటర్గా నేను చేసుకున్న చేసుకుంటే నాకు చాలా పేరు తెచ్చినవి చాలా సినిమాలు ఉన్నాయి. అప్పుల అప్పారావు, ఆ ఒక్కటి అడక్కు, హలో బ్రదరు, వారసుడు, హిట్లరు, సొంత ఊరు, భాగ్యలక్ష్మి బంపర్ డ్రా, ఇలాంటివి ఏది తీసుకున్నా కూడా ఈవేళ కిష్కింధకాండ.
యా
ఇప్పుడు భాగ్యలక్ష్మి బంపర్ డ్రా అది కూడా ఒక రోడ్డు షో కాదు, కానీ అది ఒక ఒక దానికోసం పెట్టే పరుగులు.
యా
సీక్రెట్ వీడి నుంచి వాడికి తెలిసింది, వాడి నుంచి వాడికి తెలిసింది, వాడి నుంచి వాడికి తెలిసిపోయిందేమో, వీడికి తెలిసిపోయింది, ఆ స్ట్రగులే అందం అందులో.
అవును.
ఒక దాన్ని పంచుకోవాలి, పెద్ద నిధిని. దీన్ని మనం ఎప్పుడో కిష్కింధకాండలో చేశాను. ఆ కిష్కింధకాండలో రోడ్డు షో అది.
ఓకే.
ఒక నిధి ఎక్కడో ఉంది ఒక శ్మశానంలో, దానికోసం అనేక మంది పరిగెడుతున్నారు. ఆ పరిగెడుతున్నప్పుడు ఎవరి నుంచి ఎవరికి సీక్రెట్ తెలిసిపోయింది, వాడికి తెలిసిపోయిందేమో వాడు ముందు సొంతం చేసేసుకుంటాడేమో అని వీడి కుట్ర కుయుక్తి ఎలా పన్నాడు, ఈ అడ్డదారిలో ఇంకొకరిని మోసం చేసి వాడి వెహికల్ ఎలా పట్టుకుపోయాడు, వీడు వీడి మీద కక్షతో వీడు ఇంకో వెహికల్ పట్టుకొచ్చి దారిలో వీడిని ఎలా దెబ్బతీశాడు, ఇదంతా క్వైట్ ఇంట్రెస్టింగ్. ఇందులో బోరు కొట్టడం అనేది ఉండదు.
అవును
అలాగే ఎవడి గోల వాడిది. కాసేపు కామెడీ గురించి మాట్లాడుకుందాం, సీరియస్ తర్వాత మాట్లాడుకుందాం.
అవును అవును.
కామెడీ నువ్వు ఆలోచించవా, కామెడీ లేక చచ్చిపోతున్నారు జనాలు.
<laughs>
ఒక్క కామెడీ తీ, తర్వాత నువ్వు మెగా ఫిల్మ్స్ తీద్దు. కానీ ఒక్క కామెడీ తీ, ఈవీవి గారు వీళ్ళు వాళ్ళు తీసిన టెస్ట్ ఇదిలో ఒక నీ డెబ్యూ సినిమా అది చేయని నేను అంటలేదు, నీ జీవిత జయంగా ఒక కామెడీ చెయ్యి.
ఓకే. యా. మీరు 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 చెప్పండి నాకు, కామెడీ సినిమా అన్నది చేస్తే ఓకే స్పాట్లో మీరు అన్నట్టు అప్పటికప్పుడు ఎంజాయ్ చేస్తారు, సూపర్ హిట్లు అయి ఉండొచ్చు. ఒక ఇరవై సంవత్సరాల పది సంవత్సరాల తర్వాత చూస్తే గుర్తుండిపోయే సినిమాలు ఉంటాయా పది ఇరవై సంవత్సరాల తర్వాత కామెడీ వరకు నేను అనేది?
నేను గనక రాయదలుచుకుంటే కథ, లేదా ఆ కథా చర్చల్లో నేను కూర్చున్నప్పుడు నేను ఒప్పుకోను.
ఉమ్, ఉమ్,
అది కేవలం నవ్వేసి వెళ్ళిపోయే సినిమాలకి అది ఎంత డెకరేషన్ అయినా సరే, శవాలంకరణ, శవానికి ఎన్ని పట్టు చీరలు కట్టినా జీవం లేదు అందులో.
ఉమ్. అదే అదే
సో జీవం ఉన్నదానికి పట్టు చీర అక్కర్లేదు, నేర నార చీర అయినా కూడా అందమే,
అదే
కాటన్ చీర అయినా కూడా, ధర్మవరం కాటన్ శారీ అయినా కూడా అందమే. సో జీవం ఉండాలి. జీవం ఎప్పుడు ఉంటుంది? సోల్, ఆ సోల్ ఎప్పుడు ఉంటుంది?
ఆ ఎమోషన్ కొంచెం వచ్చి.
ఓన్లీ నవ్వించడమే కాకుండా ఆ తీసుకున్న కథలో దమ్ము ఉండాలి.
అదే అదే.
ఆ దమ్మే నీకు గుర్తుండేలా చేస్తుంది.
Okay okay okay.
అలా తీసుకుని నేను పేర్లు చెప్పను, చెప్తే మళ్ళీ కొన్ని కొన్ని ఇవి లేవు కదా అని అనొచ్చు నువ్వు.
ఉమ్. Okay okay.
So నువ్వు కామెడీ తీసుకో, సీరియస్ తీసుకో, ఏదైనా తీసుకో, ఒక ఫార్ములా ఫార్మేట్ ఇవి ఉంటాయి కదా.
అవి మెయింటైన్ చేయాలి. ఇప్పుడు నన్ను కూర్చోపెట్టావు, నన్ను కూడా కాంట్రవర్షియల్గా అడగచ్చు కదా నువ్వు.
హ్మ్.
ఎక్కడెక్కడో గిచ్చితే నేను రెచ్చుతాను కదా, మానవ నైజం అది, గిచ్చితే రెచ్చడం అనేది. అలా గిచ్చడం నీకు తెలుసు, రెచ్చడం కూర్చున్నవాడికి తెలుసు, ఇక్కడ కూర్చున్నవాడికి.
హ్మ్.
కాసేపు నువ్వేంటి, నువ్వు ఏదో ఏ కారణాన్నో నువ్వు అట్లాగ నన్ను ఓ ఓ అని చెప్పని విషయాలు అన్నట్టుగా చెప్తున్నావు. మరి ఏం చేస్తావు, నాకు టెన్షన్గానే ఉంది ఈ ఇంటర్వ్యూ ఎలా ముగుస్తుంది అనేది.
హ్మ్.
ప్రస్తుతానికి చూద్దాం, అది మామూలు వాల్యూస్ మాట్లాడుకుంటున్నాం, ఇవి కూడా జీవితంలో కావాలి అని మాట్లాడుతున్నాం ఇప్పుడు.
అన్నీ కావాలి.
అందుకని వాల్యూస్ ఎప్పుడు మనం కాపాడుకోవాలయ్యా.
హ్మ్. అదే. అదే.
అది లేకపోతే కమర్షియాలిటీస్ అన్నిట్లో ఉంటాయి, ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎవరితో తీస్తున్నావు, ఏ హీరోతో, ఆయన కమర్షియాలిటీ వాడుకోవాలి, వాడుకోకపోతే నీకు చేత కాదంటారు.
యెస్. యెస్.
ఇప్పుడు పెద్ద హీరోని పెట్టుకుని అతని చేత ఫైటు సాంగు స్టెప్ సరిగ్గా లేదనుకో, నువ్వు కొత్తదనం కోసం పాటలు లేకుండా ఫైట్లు లేకుండా తీస్తే ఎవడంటే ప్రతివాడు డైరెక్షన్ నిన్ను ఫస్ట్ అంటారు తప్ప ఎవరిని అంటారు?
హ్మ్. అదే. అదే.
చిరంజీవి గారు సాంగ్స్ వద్దన్నారంటారా, లేకపోతే ఇంకోటి అంటారా? ఆయనకు తగ్గ సాంగ్ నువ్వు తీసుకెళ్ళకపోతే నీకు నీకు అవుతుంది తప్ప ఆయనకి ప్రాబ్లం అవుతుంది కదా.
హ్మ్. అదే. అదే.
అందుకని నువ్వు ఏ సిచ్యుయేషన్లో ఉన్నావు దానికి తగ్గట్టుగా ప్రవర్తించాలి. నువ్వు కబడ్డీ ఆడుతున్నావా, క్రికెట్ ఆడుతున్నావా, బ్యాడ్మింటన్ ఆడుతున్నావా, దానికి తగ్గట్టుగా బాడీ మూమెంట్ కానీ మన ప్లే స్కిల్స్ కానీ చూపించాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు సినిమా ఎవరితో తీస్తున్నావు? పెద్ద మల్టీ స్టారర్ తోట, చిన్న సినిమాయా, చిన్న షార్ట్ ఫిలిమా, లేకపోతే ఒక మేరానామ్ జోకర్ తీస్తున్నావా? ఎంచుకున్న కథాంశం సిచ్యుయేషన్స్ని బట్టి మేరానామ్ జోకర్ అందులో కమర్షియాలిటీస్ అంతకంటే పెట్టడం కష్టం.
యాహ్!
అది ఫ్లాప్ అయినా కూడా ఎవర్ గ్రీన్ సినిమాలు అంటే ఏంటంటే అది చెప్పొచ్చు. కానీ నేను పది ఫెయిల్యూర్ సినిమాలు గొప్ప సినిమాలు అని చెప్పాను అనుకో, ఓ గొప్ప సినిమాలు అంటే ఈయన ఈయన గొప్ప సినిమాల గురించి అడగకూడదు అనిపిస్తుంది.
అదే. <laughs>
ఎందుకంటే ఎవడు ఫెయిల్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించడు కాబట్టి.
అదే. అదే. Okay.
So at times fail అవ్వచ్చు, కానీ మంచి సినిమా లక్షణాలు అందరికీ తెలుసు.
అదే. అదే. Okay sir.
అంటే నా సినిమాల్లో నువ్వు అడిగావు కాబట్టి ఆ ఒక్కటి అడక్ అనేది ఒక గొప్ప సినిమా. కామెడీ ఉంది, వాల్యూస్ ఉన్నాయి.
యెస్.
నేను అన్ని మేనరిజమ్స్ ఎందులోనూ పెట్టలేదు, కిష్కిందకాండలో పెట్టాను సరదా ప్రతి క్యారెక్టర్కి ఓ మేనరిజం.
హ్మ్.
అలాగే అందులో ఆ ఒకటి అడక్కులో ప్రతి క్యారెక్టర్కి ఓ మేనరిజం ఉంటుంది.
అవును.
అసలు ప్రతి క్యారెక్టర్కి మేనరిజం పెట్టడం శాస్త్రరీత్యా కరెక్టా కాదా నాకు తెలియదు.
హ్మ్.
కరెక్ట్ కాదని ఎవడైనా అంటే కరెక్ట్ అంటాను. శాస్త్రం ఏమిటి నాకు తెలియదు, నేను శాస్త్రాలు చదువుకోలేదు, థియేటర్ ఆర్ట్స్ చేయలేదు, ఇంకోటి చేయలేదు, నేనేం తెలియకుండా నేను మెకానిక్, నేను ఇంజనీర్ని కాదు. నాటకమైనా అంతే, సినిమా అయినా అంతే. నాకు కొత్తగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, ట్రెండీగా ఉండాలి. నా ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు నిండిన వాడిని ట్రెండీగా పదమూడో ఏట లవ్ అని ఊహించుకు రాయగలను తప్ప ఈ వేళ పదమూడో ఏట వాడిని నేను దృష్టిలో పెట్టుకు రాయడం చాలా ఎక్సర్సైజ్ చేయాలి.
అదే. అవును.
సో ఆ ఒకటి అడక్ అనే దాంట్లో అన్ని మేనరిజమ్స్ ఎందుకు పెట్టచ్చు అంటానంటే, నేను ఏం చదువుకోకపోయినా నాకు ఎప్పటికప్పుడు అల్జీమర్స్ దగ్గర పడుతున్నానా అని, చిన్నప్పటి నుంచి అల్జీమర్సే నాకు, మర్చిపోతూ ఉంటాను నేను. ఇప్పుడు కూడా నేను ఇంకా వెళ్ళలేదు, అతి కష్టం మీద ఎక్కడ పాయింట్ ఎక్కడో వెళ్ళిపోతాను అటు ఇటు, మళ్ళీ ఇటు రావడానికి ప్రయత్నిస్తాను.
ఓకే ఓకే
అన్ని క్యారెక్టర్స్కి అన్ని మేనరిజమ్స్ ఎందుకు పెట్టచ్చు, ఎందుకు పెట్టకూడదు అంటే ఏదో అన్నిటికీ మేనరిజం పెడితే రైటరే కనపడుతూ ఉంటాడు అక్కడ, మైనస్ అది.
అదే అదే
ఎందుకు పెట్టచ్చు అంటే అలా మొనాటనస్గా పెట్టకుండా ఎందుకు పెట్టచ్చు అంటే ప్రతి మనిషికి ఓ బాడీ లాంగ్వేజ్ ఓ మేనరిజం ఉంటుంది. నువ్వు అబ్జర్వ్ చేయి, ప్రతి మనిషిలో నీ దగ్గరికి అనేక మంది వస్తారు కదా, ఏదో ఓ మాట, ఓ హ్యాండ్ మూమెంటో, లేకపోతే ఫేషియల్ ఎక్స్ప్రెషను, ఏదో అలా అనడం ఏదో మా ఉంటుంది. అది మేనరిజం అంటే డైలాగ్ మేనరిజమే కాదు, అనేక మేన
అవును
సో అందరికీ అట్లా పెట్టుకోవచ్చు. అట్లాగే కామెడీ సినిమాకి కొంచెం పాటకి ప్రాస ఎలాగైతే ఈజీ క్యాచింగ్గా ఉంటుందో
అదే
అలాగే మేనరిజం డైలాగుల్లో పట్టుకుంటుంది క్యారెక్టర్ని. అలాగే నేను ఆ ఒకటి అడుగులో అన్ని మేనరిజమ్స్ పెట్టడం, మంచి కంటెంట్, నీ కష్టాన్ని నమ్ముకో, నీ కృషిని నమ్ముకో, అదృష్టాన్ని నమ్ముకోకు, ఎప్పుడో ఏడాది తర్వాత నువ్వు కింగ్ అవుతావు అనేది నమ్మకు అసలు. అయితే అవని, ఇప్పుడు నా జాతకం రాహుకాలం నడుస్తుంది, ఇరవై ఏళ్ళు నీకు పనికిరాదండి అంటాడు ఆవిడ. ఇరవై ఏళ్ళు పడుకుంటావా, లేకపోతే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతావా, లేకపోతే తలుపులు వేసుకుని కూర్చుంటావా? ఈ ఇరవై ఏళ్ళు అసలు నీకు విజయాలే ఉండవా? జీవితంలో ఇరవై ఏళ్ళు అంతా ఫెయిల్యూర్సా?
అదే
కొంత నమ్మాలి. అలాగని మరి రాహుకాలం నమ్మవా అంటే అన్నీ నమ్ముతాం. సారీ, రాహుకాలం అన్నట్టున్నాను. ఇరవై ఏళ్ళ రాహుకాలం ఉండదు, ఇరవై ఏళ్ళ రాహు మహాదశ, పద్దెనిమిది ఏళ్ళు అదే లెక్క ఉంది దానికి.
యా
అట్లాగా ఆ అంతకాలం పడుకోం కదా మనం. అసలు నువ్వు దుర్ముహూర్తంలో పుట్టావు, నీ జీవితం వేస్ట్ అనుకుంటే తీసేయవు కదా. వాడే ఎక్కువ సాధిస్తాడు. అమావాస్య నాడు దొంగైనా అవుతాడు, దొరైనా అవుతాడు అంటారు అమావాస్య పుడితే.
yeah
వాడు దొర అవుతాడేమో, కృషి చేస్తే దొర అవుతాడు, పడుకుంటే దొంగ అవుతాడు.
yeah yeah
so ఆ ఒకటి అడక ఎందుకు గొప్ప సబ్జెక్ట్ అంటే, ఏదైనా కూడా గొప్ప సబ్జెక్ట్ ఏంటని ఇందాక మనం మాట్లాడుకున్నాం, అందులో కనెక్ట్ అవ్వాలి. నువ్వు ఏ ప్రేక్షకుడికి చూపిస్తున్నావో వాడు కనెక్ట్ అవ్వాలి దాంతో.
yes.